Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, నేను రాసిన ఒక గీతం పాడుకుందాము. కట్టుదాము ఆత్మీయ మందిరమును, కలసి కట్టుగా మనమందరమును. కట్టుదాము ఆత్మీయ మందిరమును, కలసి కట్టుగా మనమందరమును. యెరూషలేము దేవాలయము వలెను కట్టుదాము ఓ సోదరా, యెరూషలేము దేవాలయము వలెను కట్టుదాము ఓ సోదరీ, కట్టుదాము ఆత్మీయ మందిరమును, కలసి కట్టుగా మనమందరమును. పారసీక దేశపు రాజు కోరేషున్ ప్రభువు ప్రేరేపింపగా ప్రజల మేల్కొల్పెన్. పారసీక దేశపు రాజు కోరేషున్ ప్రభువు ప్రేరేపింపగా ప్రజల మేల్కొల్పెన్. మందిరమును కట్టిరి యెరూషలేములో, నేడు అటుల కట్టుదము రండి సోదరా. మందిరమును కట్టిరి యెరూషలేములో, నేడు అటుల కట్టుదము రండి సోదరీ. కట్టుదాము ఆత్మీయ మందిరమును, కలసి కట్టుగా మనమందరమును. కట్టుదాము ఆత్మీయ మందిరమును, కలసి కట్టుగా మనమందరమును. నేటి వాగ్దాన వాక్యము చదువుకుందాము. హగ్గై రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ఈ కడవరి మందిరం యొక్క మహిమ మునుపటి మందిరం యొక్క మహిమను మించునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, క్రీస్తు పూర్వము ఐదు వందల ఎనభై ఏడులో నెబుకద్నెజరు మూడవసారి యెరూషలేముపై దండెత్తి ఈసారి నగర ప్రాకారములను, సుందరమైన దేవాలయాన్ని, నగరాన్ని పూర్తిగా ధ్వంసం చేశాడు. ఈ సంఘటన మనము రెండవ రాజుల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయం ఎనిమిది నుంచి ఇరవై ఒకటి వచనాల మధ్య చూస్తాం.
అధిక సంఖ్యాకులు బబులోనుకు చెరగా కొనిపోబడతారు. కొద్దిమంది మాత్రమే యెరూషలేం ప్రాంతంలో వారు విడువబడతారు. ఈ కొనిపోబడినటువంటి వారు దాదాపుగా డెబ్బై సంవత్సరాలు బానిసలుగా బబులోనులో ఉంటారు. పర్షియా రాజైన కోరెషు బబులోనుని ఓడించిన తర్వాత క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పై ఎనిమిదిలో ఇశ్రాయేలీయులందరినీ వారి వారి స్వదేశాలకు వెళ్ళాలని, అదేవిధంగా పాడైపోయిన, కూల్చబడిన, కాల్చబడినటువంటి యెరూషలేం ప్రాకారాలు, దేవాలయాన్ని పునర్నిర్మించుకోవాలని ప్రేరేపించి కొంతమందిని పంపించడం జరిగింది. దాదాపుగా నలభై మూడు వేల మంది ఇస్రాయేల్ ప్రజలు, యూదా ప్రజలందరూ కూడా అక్కడికి పంపబడతారు. నాయకులుగా ఎజ్రా, నెహెమ్యాలు ఉంటారు. వారు ముందుగా యెరూషలేం దేవాలయం చుట్టూ ఉన్నటువంటి ప్రాకారాలని నిలబెట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నటువంటి సమయంలో యెరూషలేము ఉత్తర భాగంలో నివసిస్తున్నటువంటి సమరయులు సృష్టించినటువంటి అడ్డంకుల ద్వారా దాదాపుగా వారి ప్రయత్నము ఆగిపోయింది. ఇలా పదహారు సంవత్సరాల పాటు యెరూషలేం యొక్క పునర్నిర్మాణ పనులు ఆగిపోయినాయి. అయితే ఈ దేవాలయ పునర్నిర్మాణం కొరకు హగ్గయి ప్రవక్త ద్వారా దేవుడు చెప్పినటువంటి ప్రోత్సాహక మాటలు ప్రజలందరినీ మరొక్కసారి ఉత్తేజితులు చేసింది. ప్రజలందరూ కూడా ఇప్పుడు దేవాలయం పని నిర్మాణానికి దేవుడు సమయం ఇయ్యలేదని సంతోషంగా గడుపుతూ సరంభి ఇళ్లలో ఉంటూ తినుచూ త్రాగుచూ ఉన్నటువంటి సమయంలో దేవుడు వారి పసిడి పంటలను, సంపదను చిన్నాభిన్నం చేసి వారికి అశాంతిని కలగజేసి సుఖం లేకుండా చేయడం ద్వారా వారికి బుద్ధి వచ్చినప్పుడు తిరిగి జెరుబ్బాబేలు యొక్క నాయకత్వాన యెరూషలేం దేవాలయాన్ని వాళ్ళు నిర్మాణం చేయడానికి క్రీస్తు పూర్వం ఐదు వందల ఇరవై రెండు ప్రాంతంలో తిరిగి వెళ్ళడం, ఆ నిర్మాణ పనులు కూడా పూర్తి కావడము, ఈ యొక్క దేవాలయాన్ని వాళ్ళు నిర్మించుకోవడానికి దేవుడు పంపించినటువంటి వాక్కు ఇదే యెహోవా వాక్కు. ఆ మందిరము ముందుగా దావీదు ద్వారా దేవాలయపు పనులని సంపూర్తి చేపడతాయి. ఆయన కుమారుడైనటువంటి సొలొమోను ద్వారా మందిరం పూర్తిగా నిర్మించబడి అది ప్రజల కొరకు ప్రతిష్ఠింపబడి దేవాలయాన్ని ఆరాధనకు యోగ్యంగా మార్చబడినటువంటి ఆ యొక్క దేవాలయం ఆ మందిరము తిరిగి ఈ జెరుబ్బాబెలు నిర్మించక ముందు బబులోను రాజులైనటువంటి నెబుకద్నెజర్ ద్వారా ధ్వంసమై చాలా భయంకరమైనటువంటి స్థితిలోనికి నెట్టబడినటువంటి దాన్ని తిరిగి దేవుడు నిలబెట్టాడు. ఇది రెండోసారి నిర్మించబడినటువంటి దేవాలయం. ఇది జెరుబ్బాబెలు యొక్క నాయకత్వంలో జరిగింది. దాని ప్రవచనాలే నెరవేర్పు అన్నట్టు. ఈనాడు మనకు దేవుడు ఇచ్చినటువంటి ఈ వాగ్దానం యొక్క ఆ సందేశం మనకేమిటి అంటే, మనం కూడా ప్రభు పనికై ఏమీ పట్టనట్లుగా ఉండొద్దు, చీకు చింత లేకుండా ఉండొద్దు. నాకేం పట్టింది, చేసేవారు చాలా ఉన్నారు, సేవకులు చాలామంది ఉన్నారు, మనం చేయకున్నా పర్వాలేదు, ప్రభు పనిలో మనకు వంతేం లేదన్నట్లుగా మనము ఉంటాం. అట్లా ఉండకూడదు. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే పని చాలా ఉంది, కోతవారే తక్కువ ఉన్నారని. కనుక మన వంతుగా మనం కూడా దేవుడు మనకిచ్చిన అన్ని ఈవుల్ని అనుభవిస్తూ సుఖంగా మన ఇంట్లో ఉంటే కూడదని దేవుని వాక్యం మనకు ఈనాడు హెచ్చరిక చేస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మనకే తలాంతులు ఇచ్చాడు, ఏ కృపావరాలు ఇచ్చాడో వాటిని మనం చేతబుచ్చుకొని మనము వాటిని మట్టిలో దాచిపెట్టకుండా, కప్పిపెట్టకుండా ప్రభు పని కొరకు మనం ప్రయాసపడాలని, మన ప్రయాసానికి తగిన ఫలితం దేవుడు మనకిస్తాడని, ఈ ఆత్మీయ మందిరం బహు సుందరంగా ఉంటుందని దేవుడు కోరుకునేది మన ఆత్మలనే. మన ఆత్మలో దేవుడు నివాసం చేస్తాడు. ఆకాశము నా సింహాసనం, భూమి నా పాదపీఠము, మీరు నాకు ఎలాంటి మందిరాన్ని నిర్మిస్తారని అంటాడు కదా. అటువంటి అందమైన సుందరమైన గొప్ప గొప్ప మందిరాల్లో దేవుడు ఉండడు, నేనా హృదయాల్లో ఉంటాడు. కాబట్టి దేవునికి ఆత్మలు కావాలి. అనేకమైనటువంటి ఆత్మలు దేవుడు తెలవకుండా నశించిపోతున్నాయి. ప్రియమైనటువంటి ప్రజలారా, మనము దేవుని ఆత్మలను రక్షించడానికి, దేవుని కొరకు ఆత్మలను రక్షించడానికి ప్రయాసపడదాం. రండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం మీరు మాకు ఇచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు. ప్రభు, మేము కూడా చీకు చింత లేకుండా నీ పనిలో నా నిమగ్నం కాకుండా హాయిగా రెస్ట్ తీసుకుంటూ సుఖంగా ఉండడం కాదని నీ వాక్యం సెలవిచ్చింది. కనుక మేము కూడా మాకు మీరు ఇచ్చినటువంటి తలాంతులను బట్టి, మీరు ఇచ్చిన మా పనిని, మీరు మాకు ఇచ్చిన ఆ పనిని మేము నెరవేర్చడానికి కృప దయచేయమని, మాలో చైతన్యం తీసుకొని వచ్చి నీ కొరకు పనివారంగా తండ్రి మరి మేము పని చేయడానికి మాకు సహాయం చేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.